ఏడవది అదేమిటంటే, చాలామంది నికాహ్ యొక్క విషయంలో ఆలస్యం చేస్తూ ఉంటారు. ఎలాగంటే, ఇంకా కాస్త సంపాదించాలి, కాస్త సంపాదించిన తర్వాత ఇంకాస్త బ్యాంక్ బ్యాలెన్స్ చేసిన తర్వాత అప్పుడు పెళ్లి చేసుకుందాము, ఇప్పుడే పెళ్లి చేసుకొని ఎక్కడి నుండి డబ్బులు తీసుకొస్తాము. కానీ బర్కత్ అనేది అల్లాహ్ సుబ్హానహు తఆలా నికాలో ఉంచాలనేటువంటి విషయము ఈరోజు ముస్లిం సమాజం మర్చిపోయింది. అల్లాహ్ సుబ్హానహు తఆలా అంటున్నారు, వఅన్కిహుల్ అయామ మిన్కుమ్ వస్సాలిహీన మిన్ ఇబాదికుమ్ వ ఇమాఇకుమ్ ఇన్ యకూను ఫుకరా యుగ్నిహిముల్లాహ్. మీలో వివాహం కాకుండా ఉన్నటువంటి వారికి మీరు నికాహ్ చెల్లించండి. ఒకవేళ గనక వారికి పేదరికం అడ్డు వస్తున్నట్లయితే, వారు పేదవారని భావిస్తున్నట్లయితే చింతించమాకండి. యుగ్నిహిముల్లాహు మిన్ ఫద్లి వల్లాహు వాసిఉన్ అలీం. అల్లాహ్ వారికి ఎవరైతే నిఖా చేసుకుంటారో అల్లాహ్ తమ ప్రాధాన్యత, తమ యొక్క గొప్పతనం వల్ల, తమ ఫజ్ల వల్ల అల్లాహ్ వారికి ఉపాధిని ప్రసాదిస్తాడు. అయితే నిఖా ఉపాధికి అడ్డు కాదు, ఉపాధికి కారణం అనేటువంటి విషయం మనం ఇక్కడ ఈ ఆయత్ ద్వారా గమనించవచ్చు. అదేవిధంగా హదీస్లో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, సలాతున్ హక్కున్ అలల్లాహి ఔనుహుం. ముగ్గురు వ్యక్తులు, ఈ ముగ్గురు వ్యక్తులకు అల్లాహ్ యొక్క సహాయం ఎన్నడూ ఉంటుంది. ఒక వ్యక్తి అల్ ముజాహిదు ఫీ సబీలిల్లాహ్, అల్లాహ్ మార్గంలో పోరాటం చేసేటువంటి వ్యక్తి. వల్ ముకాతిబుల్లది యురీదుల్ అదా, ఎవరైతే ఒకరితో ఒప్పందం చేసుకొని తన ఏదైతే డబ్బు ఉందో అది తీరుస్తానని అనుకుంటున్నాడో. వన్నాకిహుల్లది యురీదుల్ ఐఫాఫ్, ఏ వ్యక్తి అయితే తమ మానాన్ని, తమ గౌరవాన్ని, తమ మర్మాంగాలను రక్షించుకోవడానికి, తమ ఇజ్జతు ఆబరును రక్షించుకోవడానికి నికాహ్ చేసుకోవాలనుకుంటున్నాడో అల్లాహ్ తఆలా అతనికి ఎన్నడూ కూడాను ద్రోహం చేయడు. అల్లాహ్ అతనికి ఎప్పుడు సహాయపడుతూ ఉంటాడు. అల్లాహ్ యొక్క సహాయం అతని జీవితంలో ఉంటుంది. సోదర మహాశైలారా, నికాహ్ మన యొక్క జీవితంలో ఉపాధిలో బర్కత్ కోసం, సంపాదనలో బర్కత్ కోసం ఒక మార్గం అనేటువంటి విషయం మనం మర్చిపోకూడదు.